ఒకసారి ఈ వీడియో చూడండి. ఈ వీడియో ఈ ప్రకాశం జిల్లా Podili circle office police station. ఈ పొదిల్లో ఎస్ఐ, సిఐ గారు, డిఎస్పి గారు, పోలీస్ సిబ్బంది ఉన్నారు. వీరి మీద ఎగిసెగిసి పడుతూ పై పైకి వెళ్తూ వాగ్వాదంతో విర్రవీగిపోతున్నటువంటి, రెచ్చిపోతున్నటువంటి వ్యక్తి వైఎస్ఆర్సీపీ పార్టీకి చెందినటువంటి కీలకమైనటువంటి వ్యక్తి మరి చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి.
అది వాళ్ళు మీతో మిక్స్ అవ్వడం కరెక్ట్ కాదు.
ఏందో మీకు ఎవరు చెప్పారు?
మేము రిమైనింగ్ పంపుతున్నాం, మేము రిమైనింగ్ పంపుతున్నాం సార్.
మళ్ళీ మళ్ళీ
మీరు మిక్స్ అవ్వకూడదు అట్లా.
డిఎస్పీ
పర్లేదు సార్, మీరు మేము అలో చేయము అట్లా అట్లా అట్లా.
నువ్వు ఏమనుకుంటున్నావు నువ్వు?
ఏం సార్, ఏం సార్
ఏం మాట్లాడుతున్నావు నువ్వు? ఎట్ట కనబడుతున్నావు నీకు? డిఎస్పీ పిలువ,
డిఎస్పీ గారు
పిలుచుకోండి సార్.
పిలువు డిఎస్పీ.
ఏం మాట్లాడతారు సార్ మీరు అసలు?
ఉండు ఉండు పిలుస్తా ఉండు.
ఏం మాట్లాడతారు సార్ మీరు అసలు?
ఏం మాట్లాడుతున్నావు నువ్వు? కొంచెం కంట్రోల్ వస్తాను.
మీరు వచ్చి ఇక్కడ దౌర్జన్యం చేస్తున్నారు, ఇది కరెక్ట్ కాదు మీకు.
నువ్వు దర్జన చేస్తున్నావు.
మీరు వచ్చారు, మేము మర్యాదగా మాట్లాడడం బాగా పంపించాం.
ఏం మాట్లాడుతున్నావు నువ్వు?
మీరు మీరు ముద్దాయిలతో
కొంచెం కంట్రోల్ ఉంటాను.
సార్ వస్తున్నాడు,
పాటు అలా అలా ట్రీట్ అవుతారండి.
అరే నేను మాట్లాడతానే అవి వాళ్ళు టాక్సీ అనవసరం తప్పుడు కేసులు పెట్టి తప్పుడు జైలు
ఒక నిమిషం కలిసిపోతా అంటున్నాను.
ఏం తప్పు?
పంపిస్తుంటే తప్పుడు కేసులు పెట్టి తప్పుడు జైలు పంపిస్తారా?
ఇక్కడికి వచ్చి మీరు రుబాబు చేయడం కరెక్ట్ కాదు. పదండి.
ఏమనుకుంటున్నారు మీరు?
మీరు మిక్స్ అవ్వకూడదు అట్లా. మీరు దౌర్జన్యం చేసి వాళ్ళతో మిక్స్ అవ్వకూడదు.
తప్పుడు కేసులు పెట్టి జైలు పంపిస్తారా? తప్పుడు దొంగతనం చేస్తారా? కంట్రోల్ టైం.
మీరు దొమ్మి చేస్తున్నారు సార్ ఇప్పుడు.
ఏం చేస్తారు? దొంగతనం చేస్తారా?
మీరు దొమ్మి చేస్తున్నారు ఇప్పుడు.
దొంగతనం చేస్తారా?
మీరు స్టేషన్కి వచ్చి దొమ్మి చేస్తున్నారు.
దొంగతనం చేస్తారా?
మీరు పోలీస్ స్టేషన్కి వచ్చి దొమ్మి చేస్తున్నారు.
దొంగతనం చేస్తారా? దొంగతనం చేస్తారా?
కరెక్ట్ కాదు మీరు.
ఈయన పేరు ఇంకొక పేరు పుష్ప. అయితే ఇక్కడ ఈయన పోలీస్ అధికారుల మీద ఏ విధంగా రెచ్చిపోతున్నాడో, ఏ విధంగా దౌర్జన్యంగా మాట్లాడుతున్నాడో, ఎగిరెగిరి పడుతున్నాడో, మీరు ఎందుకు ఎగిరెగిరి పడుతున్నాడో, ఎందుకు దౌర్జన్యం చేస్తున్నాడో, ఎందుకు వాళ్ళ మీదకి వేలు చూపిస్తూ పై పైకి పోతున్నాడో గమనించాలా. కేవలం ఈయన పేరు వెనక తోక రెండు అక్షరాలు, కేవలం రెడ్డి అని మాత్రమే ఈయనకు కులబలం, అండబలం, ఆర్థిక బలం, రా మళ్ళా నెక్స్ట్ టైం మేమే అధికారంలోకి వస్తామని చెప్పి ఈ బలాలతోటి రెచ్చిపోతున్నాడు. అయితే ఇక్కడ ఒకటే గమనించాలా, ఇక్కడ చూసేటటువంటి ప్రజలందరూ పార్టీలకు అతీతంగా మాట్లాడుతున్నాను నేను, పార్టీలతో నాకు సంబంధం లేదు. ఈయన ఇప్పుడు వైఎస్ఆర్సీపీ పార్టీలో ఒక కీలకమైనటువంటి వ్యక్తి పోలీసు అధికారుల మీద రెచ్చిపోతున్నాడని అంటలా, వెనకున్నటువంటి రెండు అంటే తోక రెండు అక్షరాల మీద మాత్రం మాట్లాడుతున్నా. గతంలో వైఎస్ఆర్సీపీ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు పోలీసు అధికారుల మీద, తదితర అధికారుల మీద రెచ్చిపోయి ఎగిసెగిసిపడినటువంటి కమ్మ వెనక రెండు తోకక్షరాలు కమ్మ కులానికి చెందినటువంటి వారు కూడా ఉన్నాయి, చాలా వీడియోలు కూడా ఉన్నాయి నాకు. అయితే రెండు వేల ఇరవై నాలుగుకు ముందు ఎలక్షన్ జరిగేటటువంటి దాని ముందు ఏం జరిగిందంటే, ఈ ప్రకాశం జిల్లాలో జీజీహెచ్ హాస్పిటల్లో ఈ ప్రకాశం జిల్లాలో ఒక కీలకమైనటువంటి వ్యక్తి కొన్ని రెండు వందల మూడు వందల మంది ఆ రౌడీ మోకలను, గంజాయి మోకలను వేసుకొని వెళ్ళి హాస్పిటల్ని ధ్వంసం చేసి అక్కడ బీభత్సం చేసాడు. అడిషనల్ స్థాయి అధికారులు, ఎస్పీ స్థాయి అధికారులు, డిఎస్పీలు, పోలీసులు బీభత్సం చేసాడు. అయితే ఇది అందరికీ తెలిసిన విషయమే, అతను ఎవరో కూడా అందరికీ తెలుసు. కానీ ఆయన మీద ఒక కేసు కూడా లేదు, ఆయన కొడుకు మీద ఒక కేసు కూడా లేదు. ఉండవేడా మీకు తెలియదు.
అదే నిన్న పొదిల్లో పోలీసుల మీద బీభత్సం సృష్టించినటువంటి చెవిరెడ్డి సంఘటన మా మాలాయనో మాదిగాయనో ఎరుకులైనో యానాదాయనో కానీ ఈ విధంగా పోలీసు ఆయనకి ఎదురు తిరిగితే, దౌర్జన్యం చేస్తే, మరి పై పైకి పోతే అందరు కలుసుకొని చిత్తగొట్టి పోలీస్ స్టేషన్ వేసి ఆ తర్వాత అనేక రకాలైన నాలుగైదు కేసులు కట్టించి రిమాండ్కి పంపుతారు. ఎందుకంటే ఇక్కడ మేము తక్కువ కులం వాళ్ళం కదా, కోర్టులో ఇంటికి తీసుకెళ్ళని వాళ్ళం కదా, ఇక్కడ మేము మీకు దిశాయించం కదా. అగ్రకులం ఆయన అధికారంలో ఉన్నా లేకపోయినా నీ మీద పడి రెచ్చిపోతుంటే, నీకు పై పైకి వస్తుంటే, నేను నెట్టడానికి వస్తుంటే, నువ్వు యూనిఫామ్లో ఉండి కూడా చూశారుగా ఈ సంఘటన. ఇది ఇక్కడ ఏం జరుగుతుందంటే ఏ పార్టీలో ఉన్నటువంటి వాళ్ళైనా సరే వెనక తోక రెండు అక్షరాలు ఉన్నటువంటి వాడు దౌర్జన్యం చేయొచ్చు, మరి పై పైకి వెళ్ళొచ్చు, దుర్భాషలు ఆడొచ్చు, దూషించవచ్చు, ఏం ఏం జరగదు ఇక్కడ. గతంలో మొన్న పోయిన సంవత్సరం మా దళిత యువకుడిని ఒకడిని ట్రాక్టర్ వెనక చక్రాల కింద వేసి తల మెదడుతో కూడా చిదురు చిదురు అయ్యే విధంగా తొక్కితే అది పోస్ట్ మార్టం అయిన తర్వాత ఏం మాకు న్యాయం చేయండి, ఈయనకి తల్లిదండ్రులు లేరు, ఈ పిల్లోడికి ఈ పిల్లోడికి ఒక అవ్వ ఉంది ఏం కానీ నేను ఆర్తనాదాలతోటి జీజీహెచ్ పక్కనే మేము రోడ్డు మీద పెట్టుకొని నేను నిరసన కార్యక్రమాన్ని తెలియజేస్తే నా మీద రెండు కేసులు కట్టారు. ఆటంకపరిచిన పో పోలీసు విధులకు ఆటంకపరిచిన రెండు కేసులు కట్టాడు. అదే మీరందరూ గమనించండి ఏం జరుగుతుందంటే ఈ రాష్ట్రంలో మా దళిత గిరిజనుల మీద మాకు అన్యాయం జరిగింది, మాకు నష్టం జరిగింది, మమ్మల్ని పొడిచారు, మమ్మల్ని కొట్టారు, మమ్మల్ని రేప్ చేశారు, మానభంగాలు చేశారు, చంపారు అని చెప్పి పోలీస్ స్టేషన్కి వెళ్తే ఎవరు కూడా పట్టించుకోరు, సమాధానం చెప్పరు. అదే మనల్ని పొడిస్తే, నరికితే, కుమ్మితే, మానభంగాలు చేస్తే, మర్డర్లు చేస్తే పట్టించుకోని సమయంలో రోడ్ల మీదకి జెండా తీసుకొని వచ్చి నిరసన కార్యక్రమాన్ని తెలియజేస్తే అప్పుడు రెవెన్యూ అధికారులు కానీ పోలీసు అధికారులు కానీ వస్తారు. ఏందిరా ఏం జరిగింది, మీ గోల ఏందని విచారిస్తారు. విచారించిన దాని మీదట ఇక్కడ ఆటంకపరుస్తున్నారు మీరు, రోడ్డు దిగ్బంధం చేసేవు, నేషనల్ హైవే దిగ్బంధం చేసేవు, రోడ్డు దిగ్బంధం చేసేవు, లేకపోతే పోలీసు ఆటంకాలకి మీరు పోలీసును విధులకు ఆటంకం పరిచారని చెప్పి అక్రమ కేసులు బనాయిస్తారు మా దళిత నాయకుల మీద. ఇది ప్రతి ఒక్కసారి జరుగుతున్న విషయమే. కానీ ఈ పోలీస్ అధికారి, ఈ పోలీసు యూనిఫామ్ ఉన్నటువంటి ఆయన ఎస్సీ అయినైనా బీసీ అయినైనా ఈయన కూడా గమనించాలా. అదే దళిత నాయకుల మీద అంత చులకన భావంతో కేసులు, అక్రమ కేసులు బనాయించేటటువంటి నువ్వు ఈరోజు చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి, మొన్న ఇంకొక ఆయన, నిన్న ఇంకొక ఆయన, వెనక పేరు వెనక రెండు అక్షరాలు ఉండేటటువంటి ప్రతి ఒక్కరూ మీ మీద దౌర్జన్యాలు చేస్తుంటే, మీ మీద మీదకు వస్తుంటే, మిమ్మల్ని దుర్భాషలు ఆడుతుంటే, లెక్కలేనితనంగా మాట్లాడుతుంటే, మీ పోలీస్ స్టేషన్ల ముందు బయట వేస్తుంటే వాళ్ళ మీద కేసులు కట్టరు. ఎందుకంటే మళ్ళీ వాళ్ళు అధికారంలోకి వచ్చి మాకు మళ్ళీ పోస్టింగ్ ఎవరు, మనల్ని సస్పెండ్ చేపిస్తారు, మా మీద కక్ష కట్టుకుంటారని భయపడతారు. వాళ్ళకి అధికారం వచ్చేది వాళ్ళకే కదా, మన మాకు మాకు రాదు అధికారం. ఓట్లన్నీ మాయి, ఎస్సీ ఎస్టీ బీసీ మళ్ళీ అధికారం వచ్చేది ఎవరు? మూడు పర్సెంట్ ఉన్నటువంటి రెడ్లు, రెండు పర్సెంట్ ఉన్నటువంటి కమ్మలు అధికారం చేపడతారు. కాబట్టి ఈ వెనక పేరెనక తోకలు ఉన్నటువంటి రెడ్డి కమ్మ వాళ్ళకి మాత్రమే ఈ పోలీస్ అధికారులు ముఖ్యంగా భయపడతారు. కానీ మా దళిత గిరిజనులకు భయపడరు. దళిత గిరిజనుల మీద అక్రమ కేసులు బనాయిస్తారు. అందరూ కలిసి కొట్టి లోపలేసి రిమాండ్కి పంపించి బేభత్సం సృష్టించి ఆ తర్వాత షీట్లని ఓపెన్ చేపించి అక్రమ కేసులను బనాయించి ఒక ముద్రలుగా వేసి పరిగణిస్తారు. ఈ దళితులను ఈ పోలీసు వ్యవస్థ, పోలీసు అన్నలు ఈ విధంగా అవమానపరుస్తారు. మరి మేము తక్కువ కులం అని, కేవలం తక్కువ కులం వాళ్ళం అని మాత్రమే ఈ విధంగా మా పైకి పోలీసు వ్యవస్థ పై పైకి వస్తూ దురుసు ప్రవర్తనలో నోటికి వచ్చినట్టు మాట్లాడటం ఈ విధంగా చేస్తారు. కానీ అందుకే నేను ఏం చెప్తున్నానంటే, అధికారం మీద మనం రాజ్యాధికారం వైపు కానీ వెళితే అధికారం ఉంటే ఏం జరుగుతుందో మీరు అందరూ ఆలోచించండి. కేసులు ఉండవు, నీకు ముద్రలు ఉండవు, ఏముండవు, నువ్వేం చెప్తే అదే జరిగిపోద్ది కదా. కాబట్టి అధికారం వైపు నడవాలా. ఓట్లన్నీ మనవి. ఈ ఎస్సీ ఎస్టీ బీసీ మైనారిటీలు అందరూ కలుసుకొని బాబాసాహెబ్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు చెప్పే విధంగా అధికారంగా రాజ్యాధికారం వైపు నడవాలని తెలియజేస్తున్నాను.